మనకి గుంటూరులో రీసెంట్ టైమ్స్లో జరిగిన ఒక ఆరు దొంగతనాలకు సంబంధించిన property offence, house breaking by night అది డిటెక్ట్ చేయడం జరిగింది. వితిన్ ఫోర్ మంత్స్లో మనం డిటెక్ట్ చేసాము. దీనిలో ఏంటంటే ఈ సిక్స్ కేసెస్లో కూడా కలిపి ఆకుల శ్రీను, తర్వాత దాసరి మహేష్, నాగదాసరి మహేష్ ఇద్దరు కూడా కడప చెందిన వాళ్ళు. వాళ్ళిద్దరి దగ్గర నుంచి నగలు కూడా రికవరీ చేసాము. అరౌండ్ వన్ నైంటీ ఫైవ్ గ్రామ్స్లో మనం వన్ సెవెంటీ గ్రామ్స్ వరకు రికవరీ చేసాము. అదేవిధంగా ఇంకొక లాలాపేటలో జరిగిన దొంగతనాల్లో కూడా ఇంటాక్ట్ రికవరీగా one forty eight grams one point five K G silver shop నుంచి కూడా మనం రికవరీ చేయడం జరిగింది. బట్ కాకపోతే దాంట్లో కన్నన్ అని చెప్పేసి ఒక తమిళనాడు అక్యూజ్డ్ ఉన్నారు. కొంచెం మిస్ అవ్వడం జరిగింది అక్యూజ్డ్ అరెస్ట్. వాళ్ళని ఆల్రెడీ సెపరేట్ టీమ్ ఫామ్ చేసాము, తమిళనాడు కూడా పంపించాము, అది కూడా త్వరగా అరెస్ట్ చేస్తాము. సో టోటలీ మూడు వందల పద్దెనిమిది గ్రాములు gold plus one point five K G silver. దీనిట్లో ఈ నాగదాసరి మహేష్, తర్వాత ఆకుల శ్రీను ఇద్దరు కూడా కడప చెందిన వాళ్ళు, ప్రొద్దుటూరు వాళ్ళు. దీని ముందు కూడా ఈ ఆకుల శ్రీను దాదాపు నలభై తొమ్మిది కేసులు ఉన్నారు వాళ్ళపైన. అదేవిధంగా ఈ నాగదాసరి మహేష్ కూడా ముప్పై ఐదు కేసు వాళ్ళపైన రెడ్ శాండర్స్ కేసు కూడా ఉంది. యాక్చువల్లీ వీళ్ళు రీసెంట్గా జరిగిన దొంగతనాల్లో వీళ్ళిద్దరు కూడా డ్రైవర్స్, లారీ డ్రైవర్స్. వీళ్ళు లారీ డ్రైవింగ్ చేయగలుగుతున్నారు కాబట్టి రీసెంట్గా చేసిన దొంగతనాలను బేస్ చేసుకొని ఒక ఆటో, అది బయటకు ఉంది చూపిస్తాము, ఒక ఆటో ఒకటి కొనుక్కున్నారు. దాన్ని కూడా అదే క్రైమ్కి కూడా వాడడం కూడా జరిగింది. లాస్ట్ చేసిన అఫెన్స్లో కూడా ఆటో వాడడం జరిగింది, అది కూడా సీజ్ చేసాము. ఒక టూ వీలర్ సీజ్ చేసాము. అది కాకుండా ఇదే ఆకుల శ్రీను వడ్డిచెరుకూరు మండలంలో వన్ పాయింట్ ఫైవ్ సెన్స్ ల్యాండ్లో ఒక ఇల్లు కూడా కొనుక్కున్నారు, అరౌండ్ టెన్ ల్యాక్స్. అది కూడా ఇంకా మ్యాక్సిమం ఒక టెన్ డేస్లో అటాచ్మెంట్ కూడా చేస్తాము, దొంగతనాల ప్రాపర్టీ కాబట్టి. సో టోటలీ ఈరోజు మేము డిస్ప్లే చేసినది ప్లస్ వెహికల్ అన్ని కలిపి కూడా twenty nine twenty eight lakhs around మనం రికవర్ చేయడం జరిగింది. దీంట్లో మనకు తెలిసిన విషయం ఏంటంటే వీళ్ళు దాసరి మహేష్ యాజ్ వెల్ యాజ్ ఈ ఆకుల శ్రీను ఇద్దరు కూడా కంటిన్యూస్గా దొంగతనాలు ఇన్వాల్వ్ అవ్వడము, వాళ్ళు బతకడానికి వేరే దారి లేదని, అంటే వాళ్ళతో పాటు ఇంటరాక్షన్ అయినప్పుడు వాళ్ళకు వస్తున్న అమౌంట్ సరిపోకపోవడం వల్ల మళ్ళీ దొంగతనాల్లో ఇన్వాల్వ్ అవుతున్నట్టు వాళ్ళు కన్ఫెషన్ చేస్తున్నారు. ఇద్దరికి కూడా రీసెంట్గానే పెళ్ళి అయింది.
వీళ్ళు జనరలీ ఎలాగ దొంగతనం చేస్తారంటే మామూలుగా డ్రైవర్ కాబట్టి అలాగా సరదాగా వెళ్తున్నప్పుడు చూస్తారు, ఎక్కడ ఇంట్లో లాక్ వేసిందో అక్కడ ఫస్ట్ ఆగుతారు. ఆగిన తర్వాత బయటకు ఒకరు ఉంటారు, లోపలికి ఒకరు వెళ్తారు. జస్ట్ స్క్రూ డ్రైవర్ పెట్టుకుంటారు, లాక్ని ఓపెన్ చేస్తారు. సార్ అందరూ కూడా బీరాలనే పెట్టుకుంటారు నగలు, వేరెక్కడ పెట్టుకోరు. అదేవిధంగా జా చావిని కూడా పిల్లో కిందకే పెట్టుకుంటారు, లేకపోతే బెడ్ కిందకే పెట్టుకుంటారు, వేరెక్కడ పెట్టరు. అది మేము మామూలే కాబట్టి మ్యాక్సిమం మనకు సక్సెస్ రేట్ కూడా ninety five percentage ninety eight percentage success rate కూడా ఎప్పుడూ ఉంటాయి అనేది క్లియర్గా చెప్తున్నారు. సో కొత్త కష్టపడడం కానీ అలాంటి ఏం లేదు, సింపుల్గా వెళ్తారు. ఎక్కడ కూడా టౌన్ లోపలికి వాళ్ళు చేసినది తక్కువ, మ్యాక్సిమం వాళ్ళన్నీ కూడా కొన్ని అవుట్స్కట్స్లోనే చేస్తారు అంటున్నారు. ఇలాంటి వాళ్ళు క్లారిటీగా ఎన్ని దాంట్లో ఇన్వాల్వ్ అయ్యారు కాబట్టి ఇప్పుడు two G preventive detention P D act కిందకి కూడా వాళ్ళ పేరు ప్రపోజ్ చేయబోతున్నాము. దీంట్లో మెయిన్గా రిసీవర్, దీంట్లో కృతివేణి పోలీస్ స్టేషన్ కృష్ణా డిస్ట్రిక్ట్లో కూడా వన్ సిక్స్టీ గ్రామ్స్ దొంగతనం చేసి అటిగా గోల్డ్ కంపెనీలో పెట్టారు. అది వాళ్ళు సపరేట్గా ప్రాసెస్ చేసుకుంటున్నారు. వాళ్ళకి ముందే హ్యాండ్ ఓవర్ చేస్తాము పోలీస్ కస్టడీ వచ్చిన తర్వాత కూడా. తర్వాత మన దాంట్లో కూడా రిసీవర్ ఎవరు దీంట్లో ఈ దొంగతనాలు ఇన్వాల్వ్ అయ్యారో వాళ్ళు కూడా మళ్ళీ నోటీస్ సర్వ్ చేయడం జరిగింది. నోటీస్లో కమింగ్ డేస్లో మళ్ళీ తెలిసిందంటే ఫోర్ లెవెన్ కిందకి ఐపీసీ కిందకి వాళ్ళని కూడా అక్యూజ్డ్ కిందకి యాడ్ చేస్తామని కూడా నోటీస్ సర్వ్ చేయడం జరిగింది. అటిగా గోల్డ్ కంపెనీ సంబంధించినది లీగల్గా వాళ్ళు కృష్ణా డిస్ట్రిక్ట్ చేస్తారు. ఈవెన్ ఈ గోల్డ్ కంపెనీస్ కూడా ఆధార్ మాత్రమే వెరిఫై చేస్తూ వెదర్ గోల్డ్ అనేది దొంగ కరెక్ట్ గోల్డా వాళ్ళది అన్నది వెరిఫై చేయకుండానే తీసుకుంటున్నారు. అదే వాళ్ళకి కమర్షియలీ బెనిఫిట్ కూడా పదివేలు ఇరవై వేలు తక్కువ తీసుకొని వాళ్ళు చేయడం వల్ల కూడా ఇది జరుగుతుంది. వాళ్ళు కూడా కృష్ణా డిస్ట్రిక్ట్ ద్వారా నోటీస్ సర్వ్ చేయమని చెప్పాము. మేము అన్ని అన్ని గోల్డ్ ఇలాంటి డిపాజిట్ చేసుకోవడానికి అన్ని ప్రైవేట్ ఉన్నాయో దాన్ని కూడా నోటీస్ సర్వ్ చేయబోతున్నాము. వితౌట్ వెరిఫికేషన్ కరెక్టా కాదా అని చేయకుండా చేయొద్దని చెప్పేసి నోటీస్ సర్వ్ చేస్తున్నాము. సో ఇది ఓవరాల్ గుంటూరు డిస్ట్రిక్ట్లో దొంగతనం జరిగిందంటే దాంట్లో దొంగతనం జరుగుతున్న ప్రాపర్టీ కాకుండా ఆ దొంగవాడు దాన్ని బేస్ చేసుకొని ఏమి కొనుక్కున్నా అది కూడా సీజ్ చేస్తాము. అదేవిధంగా ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు వట్టిచెరుకూరులో ఉన్న ఇల్లుని ఎలాగ అటాచ్ అయిపోతున్నామో వాళ్ళు దాని ద్వారా సంపాదించిన దాన్ని కూడా మనం అటాచ్ కూడా చేస్తాం.